హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఈరోజు దీపావళికి నేను ఎలా దీపాలు వెలిగించాను ఏంటో మీరు చూస్తా చూడండి. అంటే కొంచెం ట్రెండ్ చేద్దామని ఇంకో చూపిస్తా, జస్ట్ వెయిట్ చూడండి. ఇందులో అయితే ఆయిల్ వేసి కొవ్వొత్తులు అయితే అన్ని కలర్ఫుల్ కొవ్వొత్తులు తీసుకున్నానండి. కరిగిచ్చేసాను, వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అవి కరిగిపోయాయి, ఆల్మోస్ట్ కరిగిపోయాయి. ఆఫ్ చేసేస్తున్న స్టవ్. ఓకే, స్టవ్ అయితే ఆఫ్ చేసేసా. పోయినసారి ప్రమిదలండి నీట్గా తోముకొని అయితే పెట్టుకున్నాను. వీటిలలో ఆయిల్ వేస్తాను. ఇప్పుడు మనం వేడి చేసుకున్నాం కదా, ఇది చూడండి. అన్నిట్లలో అయితే ఒత్తులు వేసుకుంటున్నా, ఇట్లా రెండు రెండు ఒత్తులు ఒత్తులు వేసుకొని ఇప్పుడు మనం కరిగించిన ఆయిల్ ఉంది కదా, అదైతే ఇందులో పోసుకుంటాం. అన్నిట్లలో పోసుకొని చూపిస్తా చూడండి. అన్నిట్లలో అయితే పోసేసాను. ఇలా వెలిగించుకుంటే మనకు ఇంట్లో అటు ఇటు కదిలితే ఎక్కడన్నా ఆయిల్ మరక కాకుండా ఉంటుంది. ఓకే, మీకు ఈ టిప్ ఎలా అనిపించింది చెప్పండి కామెంట్ బాక్స్లో, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్.